శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత కొంతకాలంగా ఏదో విధమైనటువంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి మకర రాశి వారికి ఈ నెలలో చాలా వరకు మంచి ఫలితాలు, శుభ ఫలితాలు, శుభవార్తలు వినే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నెల రెండో తారీఖు నుంచి శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా మకర రాశి వారికి శుక్రుడు యోగకారకుడు. పంచమ దశమాధిపతిగా శుక్రుడు రాశిలో ప్రవేశించడం వల్ల వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి టాలెంటు, ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. దశమ స్థానాధిపతి అవటం వల్ల మీ యొక్క వృత్తిలో ఎవరి సహకారం లేకుండా స్వతంత్రంగానే వృత్తిలో రాణించడం కానీ, కొత్తగా మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీకు లభించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకి శుక్రుడు రాశిలో ప్రవేశించాడో ఇది స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి సమయం. వాళ్ళలో ఉన్నటువంటి ఆకర్షణ పెరుగుతుంది, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా వివాహ విషయంలో ఎవరైతే మకర రాశి వారు వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఈ శుక్రుడు రాశిలో ప్రవేశించడం వల్ల ఈ సమయంలో ఏర్పాటు చేసినటువంటి పెళ్లి చూపులు కానీ దానికి సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా మరి ఈ మకర రాశిలో ఉన్నటువంటి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ అవతల వారు ఎంబటినే ఇష్టపడి వివాహానికి కూడా ఒక తేదీ నిర్ణయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ రాశి వారికి ఒక అదృష్ట యోగం శుక్రుడి ద్వారా ఏర్పడింది. సుమారుగా ఈ నెలంతా కూడా ఈ యోగ ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది. ఇక దానికి అనుకూలంగా లాభస్థానం, లాభస్థానంలో రెండు గ్రహాలు ఈ డిసెంబర్ పదిహేను వరకు సంచరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే బుధుడు ఈ లగ్నానికి శుక్రుడు దశమాధిపతి అయితే బుధుడు భాగ్యాధిపతి. అటువంటి భాగ్యాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నాడు ఈ మకర రాశి వారికి. అంటే ఒక విధంగా వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, అదృష్టం ద్వారా మీకు మీ యొక్క తెలివితేటలకు తగినటువంటి గుర్తింపు రావడం జరుగుతుంది. సో ఏదైనా ఒక కార్యక్రమం నెరవేరాలన్నా అది ఖచ్చితంగా అదృష్టం అనేది జాతకుడికి రావాలి. అదృష్టం కావాలంటే లాభస్థానంలోకి గ్రహాలు రావాలి. ముఖ్యంగా బుధుడు రావటం వల్ల మీకు అటు విష్ణుమూర్తి సహకారం లభిస్తుంది, అలాగే అమ్మవారి సహకారం లభిస్తుంది. వ్యక్తిగతంగా మీకు సంతాన రూపంలో కానీ మీ పెద్దవారి రూపంలో కానీ సహకారం లభిస్తుంది.
ఇక రవి అష్టమాధిపతి, ప్రభుత్వ కారకుడు లాభస్థానంలోకి వచ్చాడు. అంటే అష్టమాధిపతి లాభస్థానం అనేది ఆకస్మిక ధనలాభం, ప్రభుత్వ పథకాల ద్వారా కానీ రాజకీయ నాయకుల ద్వారా కానీ మీకు ఒక హామీ లభించబోతుంది. అది ఖచ్చితంగా ఈ రాశిలో నిరుద్యోగులు ఉన్నవాళ్ళు కానీ స్త్రీలకు కానీ ఈ సమయంలో ఏదో ఒక ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది, ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వ పథకాలు మీకు లభిస్తాయి. దీనివల్ల ఏంటంటే జాతకుడికి అటు వివాహ విషయంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగుతాయి, ఉద్యోగపరంగా అనుకూలత కలుగుతుంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్ లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాతకుడికి ఒక మంచి శుభ పరిణామం. అయితే మరి శని భగవానుడు ఏలినాటి శని ప్రభావం గత ఆరు సంవత్సరాలుగాను మీరు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కుటుంబ స్థానంలో రుజుమార్గంలోకి రావడం జరిగింది. అంటే ఇంచుమించుగా మీకు మీ యొక్క రాశి నుంచి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా సరే శని భగవానుడు మీకు ఆరు సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి వెళ్ళిపోయే ముందు మీ దగ్గర ఏవైతే తీసుకున్నాడో, ఏవైతే మీరు పోగొట్టుకున్నారో తిరిగి మీరు పొందే విధంగా శని యొక్క స్థితి ఆరంభమైంది. అంటే ఇంచుమించుగా మీరు ఈ రాబోయే మార్చి ఏప్రిల్ నాటికి ఏలినాటి శని నుంచి సంపూర్ణంగా బయటపడిపోతున్నారు. అంటే తిరిగి మీ యొక్క పూర్వ వైభవాన్ని పొందడం, తిరిగి మళ్ళా మీ యొక్క జీవన విధానాన్ని పట్టాలెక్కించి అభివృద్ధి వైపు సాగించే అవకాశం ఉంటుంది. దానికి ప్రారంభంగానే ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ గ్రహస్థితి. సో ఇది ఇలా ఉంటే మరి గురువు ఐదో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఐదు అన్నది మీ యొక్క పూర్వపుణ్యానికి సంబంధించింది. ఈ పూర్వపుణ్యానికి సంబంధించిన స్థానంలో ఉన్నటువంటి గురువు ఎప్పుడైతే రాశిలోకి శుక్రుడు ప్రవేశించాడో ఆ శుక్రుడు పైన దృష్టి పడుతూ ఉంటుంది. సో దానివల్ల మీ యొక్క కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం ఈ సమయంలో జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఆదాయం పెరుగుతుంది, కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. ఒక విధంగా గురువు ఐదులో ఉంటూ మరి ఒకటి ఐదు తొమ్మిది ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తుంటాడు. ఈ కారణం వల్ల మీ యొక్క దైనందిన జీవితంలో రోజు జరిగే కార్యక్రమంలో చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మీ ఆలోచన విధానం మారుతుంది, మీలో దైవభక్తి పెరుగుతుంది, దైవ సంకల్పం పెరుగుతుంది. ఇవన్నీ కూడా మీ యొక్క కొత్త జీవితానికి, రాబోయే అభివృద్ధికి ఒక చిహ్నంగా ఈ గ్రహాల స్థితి కనబడుతుంది. కాబట్టి మరి ఈ సమయం నుంచే మీరు రాబోయే డిసెంబర్ రెండు మూడు తారీఖుల నుంచే మీ యొక్క అదృష్టం అన్నది స్టార్ట్ అవుతుంది. కాబట్టి తగు విధంగా మీరు ఒక మంచి మార్గంలో ఉండటం వల్ల ఖచ్చితంగా అతి తొందరలో కోల్పోయిన మీ జీవితాన్ని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెల ఏడో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థిక పరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.